హాయ్ అండి అందరికీ, TAILORING WORLDలోకి స్వాగతం. ఈరోజు డ్రెస్ కటింగ్ వీడియో అయితే చూద్దాము. ఇది స్టోన్ వర్క్ డ్రెస్ అన్నమాట. క్లాత్ కూడా మనకి చాలా బాగుంది. చున్నీ అన్నమాట ఇది ఫస్ట్. ఇదేమో టాప్ I top, దీంట్లోనే లైనింగ్ కూడా వచ్చేసారు మనకి. టాప్కి లైనింగ్ విత్ పాయింట్ కూడా దీంట్లోనే సేమ్ ఇచ్చారు. డ్రెస్ క్లాత్ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది ఫోర్ మీటర్స్ మొత్తము. దీంట్లోనే మనకి టాప్ లైనింగ్ ఉంది, విత్ పాయింట్ కూడా ఉందన్నమాట. డ్రెస్ లైనింగ్ అయితే అస్సలు బాగాలేదండి. సైడ్స్కి చూడండి ఎంత ముడతలు ముడతలుగా ఉందో. ఈ అమ్మాయి సన్నగా ఉందన్నమాట, అందుకని నేను మిడిల్లో అయితే తీసుకుంటున్నాను. ఇదంతా వేస్టింగ్లో కటింగ్లో తీసేద్దామని. మనకి టాప్ లెంత్ ఏమో ఫార్టీ వన్ ఉందన్నమాట. ఇప్పుడు మనం లైనింగ్ థర్టీ ఎయిట్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ మనం పాయింట్ కటింగ్ చేస్తున్నాను. పాయింట్ కటింగ్ తీసుకొని నేను ఫోర్ మీటర్స్ కట్ చేయలేదు, అలానే రన్నింగ్లో పెట్టేసి ఫోర్ ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఎడ్జెస్ దగ్గర ఫస్ట్ పాయింట్ అయితే కట్ చేస్తున్నాము. పాయింట్కి మెజర్మెంట్ ఇచ్చారు, సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలానే పెట్టేస్తున్నాను. మనం ఈజీగా కట్ చేసుకోవాలంటే ఈ మెథడ్ అయితే చాలా యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు పాయింట్ యాజ్ it is ఎలా ఉందో అలానే కట్ చేయాలన్నమాట. దాన్ని ఉల్టా చేయాల్సిన అవసరం కూడా లేదు. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాయింట్ లెంత్ ఇక్కడ నుంచి మనకు అక్కడ జాయింట్ ఉంది కదా, మనం కుచ్చులు పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకు నడుము పాయింట్ లూజ్ కింద కాలు దగ్గర ఎంత ఉందో అంత పాయింట్ పెట్టుకుని ఒక two inches one and half inch extra పెట్టుకోవాలి. ఇక్కడ పై పై వైపు నేను ఎక్కడ పట్టుకున్నానో అక్కడ వరకు ఒక జాయింట్ వస్తుంది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. మనం యాజ్ it is స్కేల్తో స్ట్రైట్ లైన్ అనేది వేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ అనేది కటింగ్ చేసేద్దాము. ఇది పాయింట్లో కింది పార్ట్ అనమాట. ఈ అమ్మాయి సన్నగానే ఉంది, ఇంత ఫ్రిల్ అయితే అవసరం లేదు. అందుకని నేను ఇక్కడ నుంచి కింది కిస్తక్ పాయింట్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఇదిగోండి మనం ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ వేసాం కదా, ఎగస్ట్రా టూ ఇంచెస్ యాడ్ చేసాం కదా, అక్కడ వరకు అయితే మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నుంచి మళ్ళీ ఒక స్ట్రైట్ లైన్ అనేది వేసుకున్నాం ఫ్రిల్స్ దగ్గర. ఇదిగోండి, ఇక్కడ అంతా క్లాత్ ముడతలు ముడతలుగా ఉంది కదా, ఇది కటింగ్లో తీసుకోకుండా మనం అంత ఫ్యాబ్రిక్ పెట్టుకుంటే మనకు ఫ్రిల్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. మనకు లేదు వద్దు కొంచెం తగ్గించినా పర్వాలేదు అంటే మనం ఇప్పటికైతే కటింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫోర్ ఫోల్డింగ్స్ మనకు నీట్గా కట్ చేసి వచ్చాయి. చూడండి హెచ్చులు తక్కువ ఉన్నాయని కటింగ్ అయితే చేసేసాను అనమాట నేను. ఇప్పుడు కింది పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు పైన బెల్ట్ కోసము ఇక్కడ మిగిలిన ఫ్యాబ్రిక్ మీద ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ పై పట్టి అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇవి కూడా సరి సమానంగా లేవు. మనం అనుకుని స్ట్రైట్ లైన్ అనేది ఒకటి వేసుకున్నాము. ఒక స్ట్రైట్ లైన్ వేసిన తర్వాత మనం నడుము పట్టి ఎంత ఉందో ఒకసారి కొలుచుకున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పట్టి ఉందన్నమాట. మళ్ళీ మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవడానికి బొంద ఎక్కించుకోవడానికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట నేను. మనకి ఇంకా అటువైపు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇలా మనం స్ట్రైట్ లైన్ వేసుకున్నామంటే మనకు నడుము పట్టి విడత అనేది ఎక్కువ అవుతుంది అనమాట. ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే కటింగ్ చేసుకోవాలి, లేదు అంటేనే అవసరం లేదు. ఇప్పుడు నేను చూపించే విధానంగా ఇలా క్రాస్ లైన్ అయితే వేసుకోవాలి ఈ ఎడ్జ్ దగ్గర నుంచి ఇలా, లేదంటే టేప్ పెట్టుకోనైనా కూడా ఈ మూల నుంచి ఆ మూల వరకు టేప్ అయితే పెట్టుకుని స్ట్రైట్ లైన్ అయితే గీసుకోండి. నాకు కన్వీనియంట్గా ఉందని నేను స్కేల్ అయితే పెట్టి మార్క్ అయితే వేసాను. మన క్లాత్ వేస్ట్ కాకుండా మనకి ప్యాంట్లో టూ మీటర్స్ టూ మీటర్స్ పావిస్తారు కదా ప్యాంటు, ఆ క్లాత్లో ఎలా కట్ చేసుకోవాలో ఈ మెథడ్ అనమాట. ఇదిగోండి ఇలా నేను చూపించే విధానంగా ఇలా పెట్టుకున్నామంటే మనకు పైన పట్టు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తక్కువ పడింది అంటే మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ యాడ్ చేసుకోవాలి, లేదు అంటే అదే సరిపోతుంది. ఇప్పుడు పై టాప్ కోసము మిగిలిన ఫ్యాబ్రిక్లో నేను డివైడ్ డివైడ్ చేయకుండా ఒకటే క్లాత్ రన్నింగ్ తీసుకుంటున్నాను అనమాట. మనకి ఎంత యూజ్ అవుతుందో అంతవరకు అయితే ఇలా ఫోల్డ్ చేసి ఫోర్ ఫోల్డింగ్స్ రావాలి. మామూలు లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే కూరలు అయితే ఒకటే సైడ్ వచ్చేటట్టు స్టిచ్ వేసుకోవాలి, మనం కటింగ్కి వేసుకోవాలి. ఇది లెంత్ ఎక్కువ ఉందన్నమాట, అందుకని నేను ఇలా కూరలు ఇటు సైడ్ అటు సైడ్ వచ్చేటట్టు వేసుకున్నాను. ఇప్పుడు పై టాప్ ఆల్రెడీ టాప్ ఇచ్చారు వాళ్ళు, ఆ టాప్ మెజర్మెంట్ని కటింగ్ అయితే చేసుకుందాము. టాప్ని ఉల్టా సైడ్ అయితే తిప్పుకొని మనం ఎప్పుడు కటింగ్ చేసేటప్పుడు టాప్కి ఉల్టా సైడ్ నుంచి మార్క్స్ అనేవి తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా నేను చూపించే విధానంగా ఇలా పరుచుకొని టేప్తో మనకి లాంగ్ లెంత్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. టాప్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఉందన్నమాట. లైనింగ్ మనము ఒక టూ ఇంచెస్ తగ్గించుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ దగ్గర నైన్ ఇంచెస్, నడుము దగ్గర ఫోర్టీన్ ఇంచెస్, మనకి హిప్ కట్టు దగ్గర ట్వంటీ ఇంచెస్ అయితే పెడుతున్నాను అనమాట నేను. ఈ మెజర్మెంట్స్ మనం చెస్ట్, నడుము, హిప్ కట్ అనేది కొలుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి చెస్ట్ వచ్చేసి మనం ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు పదహారు పదహారు రెండు గీతలు వచ్చింది. తర్వాత ఏమో నడుము, నడుము పదహైదున్నర, పదహైదు పావు వచ్చిందనమాట. ఇప్పుడు హిప్ కట్, హిప్ కట్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్. ఇప్పుడు మనము ఫార్టీ కదా, మనకి టాప్ లెంత్ ఫార్టీ కదా, మనం టూ ఇంచెస్ తగ్గించుకొని ముప్పై ఎనిమిది ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి. ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసుకోవాలి. Two and half inches neck, three and half inches shoulder తీసుకుంటున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అనమాట. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకుని హ్యాండ్ రౌండ్ అయితే గీసుకోవాలి. హ్యాండ్ రౌండ్ గీసుకోవడానికి ఈ కర్వ్ స్కేల్ అయితే యూస్ యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం నార్మల్గా అయినా గీసుకోవచ్చు. ఇప్పుడు మనం టాప్లో చెస్ట్, నడుము ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అలానే ఇక్కడ నేను నేర్పించే వాళ్ళకి నెక్ జాయింట్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. మనం చెస్ట్ దగ్గర, నడుము దగ్గర, హిప్ కట్ దగ్గర మార్క్స్ అయితే వేసుకోవాలి.
ఇలా మనం త్రీ డాట్స్ వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనకి షేప్ వచ్చింది కదా, ఈ షేప్ రావడం వల్ల మనకి డ్రెస్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. పంజాబీ డ్రెస్సెస్కి ఇలా షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. మనం నేను చూపించిన మెథడ్లో అయితే వేసుకున్నారంటే ఈ షేప్ అనేది కంపల్సరీ వస్తుందండి మీకు కూడా. ఇక్కడ నుంచి మనం ఎక్స్ట్రా కింద వన్ ఇంచ్ తీసుకున్నాం, ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి స్ట్రైట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం హిప్ కట్టు దగ్గర మనం ఖర్చు పెట్టుకుందాం అంటే మనకి మార్క్స్ అనేవి తుడి తుడిచిపోయినప్పుడు మనం కట్ట అక్కడే వస్తుందని మనకి ఐడియా ఉంటుంది. ఇలా మార్క్స్ వేసిన తర్వాత ఒక లేయర్ వదిలి ఒక లేయర్కి మార్క్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన ఫ్యాబ్రిక్లో హ్యాండ్ కటింగ్ అయితే చేసుకుందాం. మనకు హ్యాండ్ లెంత్ ఎంత పొడవు ఉందో అంత పొడవే సేమ్ పెట్టమన్నారు. ఇక్కడ కింద మనం హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ పెట్టామన్నమాట మన స్టిచ్చింగ్కి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఇక్కడ మార్క్ చేసి వేసాను. మన హ్యాండ్ లెంత్ ఒకసారి మార్క్ చేసిన తర్వాత మళ్ళీ స్కేల్తో స్ట్రైట్ లైన్స్ అనేవి వేసుకోవాలి. పైన ముద్దలు ముద్దలుగా ఉంది కాబట్టి కొంచెం ఫ్యాబ్రిక్ అయితే వదిలేసాను నేను. మనకి హ్యాండ్ లూజ్ని మార్క్ చేస్తాను. Hand loose with extra fabric రెండు కలిపి మార్క్ అయితే చేశాను నేను.
ఇక్కడ ఖర్చు అయితే పెట్టుకోవాలి. మనం హ్యాండ్కి లోతు భాగం కూడా ఎలా తీయాలో చూపిస్తాను. నేను నార్మల్గా లోతు భాగం అయితే ఇప్పుడే తీయను, నేను స్టిచ్ చేసేటప్పుడు మిషన్ మీద తీసుకుంటాను అనమాట. కానీ మీకు చూపించడానికి ఇప్పుడే కటింగ్ చేసేస్తున్నాను. ఇలా మనం హ్యాండ్ కట్ చేసామంటే ఇలా మనకు ఐబ్రోస్ ఉంటాయి కదా, అలా అయితే షేప్ రావాలి. ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ మనం నెక్స్ట్ జాయింట్ వేసుకోవడానికి, బొంద పట్టి కుట్టుకోవడానికి, థ్రెడ్స్ కుట్టుకోవడానికి యూజ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు main fabric main fabric hands separate ఇచ్చారు. నెక్ కూడా అదే వచ్చిందనమాట. ఇంకా అదే నెక్ తిప్పించి కుట్టేయాలి. డ్రెస్ అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్. ఎన్నో స్టిచ్ చేస్తూ ఉంటానండి, కానీ కొన్ని కొన్ని నచ్చుతామని కొన్ని కొన్ని నచ్చవు. దానివల్ల ఇది కూడా. మనము ఇది డ్రెస్ నెక్స్ ఇచ్చినప్పుడు మనం నెక్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకు నెక్ వాళ్ళు ఇస్తారు కదా, సిక్స్ ఇంచెస్ దగ్గర నుంచి తీసుకొని ఇంకా లెంత్ ఎంత అంత పెట్టేయాల్సిందే. కటింగ్ అయితే చేయడానికి రాదు దీనికి. కింద ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే వదిలేసి స్టోన్ వర్క్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే స్టిచ్ చేస్తాను. ఇవాళ లెంత్ వచ్చేసి ఫార్టీ ఉంది కదా, ఇంకా ఫార్టీ టూ లేకుంటే ఫార్టీ వన్ అన్నా రావచ్చు డ్రెస్. ఇంకా మనం దీన్ని ఏం చేయలేము, లేకుంటే మనం తగ్గించి షోల్డర్ దగ్గర మన షోల్డర్ దగ్గర అన్నా లేకుంటే కిందన్నా తగ్గించవచ్చు. కానీ దీనికి వర్క్ వచ్చింది కాబట్టి మనం తగ్గడానికి రాదనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే వన్ సైడ్ నుంచి కట్ చేస్తున్నాను. క్లాత్ చాలా బాగుంది, షైనింగ్గా స్మూత్గా ఉంది. నెట్ ఫ్యాబ్రిక్ అయితే కాదండి ఇది, స్మూత్గా ఉంది, కొంచెం నెట్టెడ్ లాగానే ఉంది కానీ చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. దీని పేరు నాకు తెలియదు.
హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. కావాలంటే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మనకి హ్యాండ్ మన హ్యాండ్ ఎంత ఉందో అంత పెట్టుకుని మిగతా ఫ్యాబ్రిక్ కటింగ్ చేసేయచ్చు. ఇప్పుడేమో క్యాన్వాస్ బ్యాక్ సైడ్ నెక్ అయితే కట్ చేసుకుని ఫ్రంట్ అదే డిజైన్ వచ్చింది కదా, ఓన్లీ బ్యాక్ సైడ్ అయితే క్యాన్వాస్ చేసుకోవాలి. మనకి బ్యాక్ సైడ్ లెంత్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, విడతేమో టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. ఇలా మనం స్కేల్తో విడ్త్ టూ అండ్ హాఫ్ తీసుకొని లెంత్ సిక్స్ ఇంచెస్ కదా మార్క్ చేసుకోవాలి. సిక్స్ అయితే ఇంతవరకు వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనం బాక్స్ టైప్ అయితే తీసుకొని మనకి round shape back side round పెడతాం కాబట్టి రౌండ్ షేప్ అయితే తీసుకోవాలన్నమాట. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా అర్థం కాకుంటే మెసేజ్ చేయండి. అంతేనండి వీడియో.